రైతులందరికీ నమస్తే, welcome to ASHOK HANVIKA Vlogs. So ఈరోజు మన పామాయిల్ తోటలో ఈరోజు నువ్వులైతే అలకడం జరుగుతూ ఉన్నది. నువ్వులైతే చల్లేసి దాన్ని నిర్వాలు తోలేసి కట్టలు చేయడం జరుగుతుంది. మన ఈ నువ్వులైతే చూడొచ్చు మీరు, ఈ నువ్వులను అయితే ఒకసారి చూడొచ్చు. నువ్వులైతే తీసుకురావడం జరిగింది. ఇవైతే సీ నువ్వులు. మేము లాస్ట్ టైము పోయిన సంవత్సరం యాషింగ్ అయితే చల్లడం జరిగింది. నువ్వులను ఒక పది గుంటలలో చల్లినాము. మాకైతే ఒక కింటన్ అయితే నువ్వులు రావడం జరిగింది పది గుంటలలో. సో మళ్ళీ అం అందులోకి వెళ్ళి ఇత్తనం తయారు చేసి చేసి స్టోరేజ్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో నువ్వులు కూడా ఈ నువ్వులు కూడా చాలా దొడ్డుగా ఉన్నాయండి. ఈ సీడ్ అయితే బాగుండి మనమే ఇత్తనము తయారు చేసుకున్నాం జరిగింది. ఇప్పుడు నిల్వ చేసుకున్నాము. సో ఈరోజు మళ్ళీ సమ్మర్లో ఈరోజు మనం ఈ సమ్మర్కి అయితే చల్లడం జరుగుతూ ఉన్నది. ఈ నువ్వులు మనం ఎట్లా అంటే ఈ చాలా చిరుధాన్యాలు కాబట్టి ఇవి ఏంటంటే గాలికి మనం చల్లే ప్లేస్లో ఎక్కడైతే చల్లాలనుకుంటామో ఆ చల్లే ప్లేస్లో అయితే పడేయండి, గాలికి అటు ఇటుగా వెళ్తూ ఉంటాయి. కావున మనం ఏం చేసినామంటే ఇరవై తీసుకున్నామండి. ఇరవై ఇరవై తీసుకొని ఆ ఇరవై ఇరవై మందును అనేది ఇందులో కలుపుకోవడం జరిగింది. ఒకసారి మీరు అందరూ చూడొచ్చు, ఇరవై ఇరవై మందును అయితే కలుపుకోవడం జరిగింది. సో ఇరవై ఇరవై మందులో అయితే మనం చల్లుతూ ఉంటే ఆ గాలికి అయితే ఎటు అయితే డిస్టర్బెన్స్ కాదండి. మనం ఏదైతే ప్లేస్లో చల్దాం అనుకుంటున్నామో ఆ ప్లేస్లో అయితే పడడం జరుగుతున్నది. సో ఒకసారి మీరు చూడొచ్చు ఏ విధంగా చల్లుతున్నా అనేది. సో మనమైతే ఒక బ్యాగ్ అయితే ఇట్లా తీసుకున్నామండి. ఈ తోట దగ్గర మనకి ఎప్పటికీ ఇక్కడ చిలక దగ్గర ఈ బ్యాగ్ అయితే ఉంటుంది. ఫర్టిలైజర్ చల్లాలని దాని దీనికని నేను వేరే డబ్బా అయితే ఏం తెచ్చుకోలేదు. సో ఇందులోనే మందు అయితే కలుపుకున్నాను. సో కలుపుకొని ఇప్పుడైతే మనం ఈ ఈ నువ్వులను అయితే చల్లడం జరుగుతూ ఉంటుంది. ఒకసారి మీరు చూడొచ్చు, ఇలా సింపుల్గా అయితే మనం ఈ విధంగా అయితే చల్లుకోవడం జరుగుతూ ఉంటుంది. సో మనమైతే ఈ విధంగా చల్లుకోవడం జరుగుతుందండి. సో నాకేంటంటే ఇక్కడ వీడియో తీసేవారు ఎవరు లేక నేను ఒక్కడనే కొంచెం ఫోన్ అడ్జస్ట్ పెట్టుకొని అయితే వీడియోలో పడడానికి అయితే మీకు చూపిస్తున్నాను. సో ఈ విధంగా చల్లుకోవచ్చు అనేసి. సో నాకు వీడియో ఎవరు తీసేవారు లేరండి, ఏంది మొత్తం చల్లే చూపించట్లేదు, ఒక దగ్గరనే చల్లుతూ ఉండడం అనుకోకండి. సో నేను కొంచెం ఏర్పాట్లు ఫోన్కి ఏర్పాట్లు చేసుకుని అయితే అక్కడ ఫోన్ పెట్టేసుకొని వీడియో అయితే తీయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా అయితే మనం మొత్తం అయితే చల్లేసుకోవాలి. సో మిగతాదంతా కంటిన్యూషన్ పార్ట్స్ అనేది మీకు చూపిస్తాను. సో చల్లుకోవడం మాత్రం ఈ విధంగా చల్లుకోవచ్చు. సో మనం ఇందులోనే మళ్ళీ ఒక మన ఇంట్లో మనం మనం పండించినవి తినాలనే ఉద్దేశంతో మనం కూడా కొన్ని గోధుమలు అయితే ఆల్రెడీ ఒక ఒక సైడ్కి చల్లేయడం జరిగిందండి. ఒక రెండు మూడు గుంటలలో గోధుమలు కూడా చల్లేయడం జరిగింది. సో ఇప్పుడైతే మనమైతే నువ్వులైతే చల్లుతున్నాము. ఇంకా తర్వాత దాన్ని సట్టు తోలాలి, మళ్ళీ ఒక పాదు చేసి ఈ నువ్వులు అనేది కింది మీద భూమిలో కింది మీద అవుతాయి. ఆ తర్వాత గొర్రు తోలుకోవాలి, తర్వాత కట్టలు చేయాలంటే నాగలతోని కట్టలు సాలిగ్గాలి. సో అవన్నీ మనం మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది.
నువ్వులైతే అలకేసుకొని సట్టు మాత్రం తోలుకోవడం జరిగింది. సో మళ్ళీ దీనికి నీళ్లు పారాలి అంటే నీళ్లు ఏ విధంగా పారించుకోవాలి అనే దానికి మనం ఏం చేసినామంటే ఇట్లా కాలువలు చేయడం జరిగింది. ఇంకో మీకు కనిపిస్తున్నాయి కాలువలు చేయడం. ఈ కాలువలు ఏ విధంగా అంటే గొర్రెతోని వాస్తవానికి ఏంటంటే గొర్రెతోని కట్టేసుకోవాలి. అంటే నేను మళ్ళీ గొర్రె తోలుడు ఎందుకు, పామాయిల్ చెట్లు ఉన్నాయి, సో కట్ట సరిగా పడదు, పామాయిల్ చెట్లకు గొర్రె అడ్డం వస్తుందని నేనేం చేసినా అంటే ఫస్ట్ అయితే సాలు తోలుకున్నా. ఒక్క నిమిషం మీరు చూడొచ్చు, ఇట్లా కనబడే సాలు అయితేనేమో వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి, వాటర్ వెళ్ళిపో వాటర్ అయితే వెళ్ళిపోవడానికి. ఇక్కడికి వచ్చిన సాలు ఏమవుతుందంటే ఇది ఈ భాగం ఏదైతే ఉన్నదో ఈ భాగం ఏదైతే ఉన్నదో ఇందులో నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఎక్కడైతే మనకు దబ్బున ఒకవేళ పారకుండా ఉన్న ఉన్నదనుకోండి, అప్పుడు ఈ కాలువకు నీళ్ళు వదులుకొని ఆ పారని ప్లేస్లో అయితే మనం పారించుకోవడం జరుగుతుంది. సో ఆ ఉద్దేశంతోనే నేనైతే ఈ నాగలతోనైతే మధ్యలో మధ్యలో నేనైతే ఆ కాలువలు చేయడం జరిగింది. సో ఈ ఈ భాగం ఏదైతే ఉన్నదో ఈ భాగంలోకి వెళ్ళి అయితే నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఇక్కడ ఇక్కడ కట్ట తెంపుకున్నాం అనుకోండి, ఈ కాలువలో ఇక్కడ కట్ట తెంపుకున్నాం అనుకోండి, చూడొచ్చు మీరు, కట్ట తెంపుకుంటే ఈ భాగం నుంచి అయితే నీళ్ళు అయితే పారి పారుతాయి అన్నమాట. మనకు మీకు డౌట్ రావచ్చు, అన్న మీరు ఇక్కడ కట్ట చేశారు కదా, ఇక్కడ కట్టలు తెగితే మళ్ళీ కాలువలకు నీళ్ళు వస్తాయి కదా అని మీరు అనుకోవచ్చు. మనకి ఏంటంటే ఫస్ట్ టైం ఒకసారి నీళ్లు వారిచ్చేటప్పుడు మాత్రమే అలాంటి ప్రాబ్లం ఎదురవుతుంది. ఆ తెగిన కాడ కొంచెం కొంచెం మనం మట్టి వేసుకోపోయినా అనుకో, నెక్స్ట్ టైం నుంచి అయితే సో నీళ్ళు సులువుగా పా పారుకుంటూ వెళ్ళిపోతాయి. మనకి ఇందులో వచ్చేసి దాదాపుగా ఒక ఎనిమిది ఎనిమిది కట్టలు అయితే రావడం జరిగింది. సో మీరు చూడొచ్చు, పామాయిల్ చెట్టును మధ్యలో వేసుకున్నాను. ఎందుకు వేసుకున్నాను అని అంటే మనకు కమ్ముగా పారుకుంటూ పోతుంది. అంటే నేను పదన అనేది ఎక్కువ శాతం అవుతుంది కాబట్టి పామాయిల్ సాలుకు మధ్యలో వేసుకున్న కట్ట నేను. ఈ వేసుకోవడం వల్ల నాకు ఏమవుతుందంటే ఇటు నేను వేసుకున్న ఏదైతే మనం నువ్వులు అలుక్కున్నామో ఆ నువ్వులకు పదన ఉంటుంది, ప్లస్ ఈ పామాయిల్ చెట్లు నేను ఏదైతే పామాయిల్ చెట్లు పెట్టుకున్నామో దానికైతే డ్రిప్ వేయలేదు. సో డ్రిప్ ఈ సమ్మర్లో ఇప్పుడు వేస్తాను, ఎందుకంటే నాకు డ్రిప్ పైపులు రావడానికి తోట ఉన్నది కాబట్టి అందులోకెళ్ళే రావాలి కాబట్టి తోట డ్యామేజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేనైతే డ్రిప్ ఇంకా పామాయిల్ చెట్లకే లేదు. నా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పామాయిల్ చెట్లకు నీళ్ళు ఇవ్వాలి. సో పామాయిల్ చెట్లకు నీళ్ళు ఇవ్వాలి అనుకున్నప్పుడు మనకి ల్యాండ్ అంతా ఏమవుతుందంటే గడ్డి అనేది ఎక్కువ అవుతుంది, గడ్డి పడుతుంది, వాటర్ ఇస్తూ ఉంటాం కాబట్టి గడ్డి ఎక్కువ పడుతుంది. నేను ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకోండి, ల్యాండ్ ఖాళీగా ఉండొద్దు, అదేవిధంగా పామాయిల్ చెట్లకు నీళ్ళు ఇవ్వాలి. కావున మనకు అల్కటి పంట నువ్వులు నువ్వులు ఎంచుకోవడం జరిగింది. అల్కటి పంట అంటే నువ్వులు. మనకు మళ్ళీ ఇంటర్ కల్టివేషన్ అనేది ఏం లేదు, ఇంటర్ కల్టివేషన్ అనేది ఏం లేదు. నువ్వులు వేసుకున్నాం అనుకోండి, ఆ పామాయిల్ చెట్లు పడతాయి, ప్లస్ నువ్వులకు కూడా మొత్తం మనకు పారకం అనేది అయిపోతుంది. సో ఈ విధంగా అయితే మనం కట్టలు అయితే చేసుకోవడం జరిగింది, చూడొచ్చు మీరు.
ఈ విధంగా చేసుకొని ఈ ఈ ఈ నీళ్ళు అయితే పార్చుకోవడం జరుగుతూ ఉంటే చాలా అంటే చాలా సులువు సులువైన పద్ధతి అన్నమాట. అంటే ఎక్కువ శ్రమ పడకుండా ఎక్కువ ఖర్చు లేకుండా అయితే మనం ఈ ప్లాన్ అయితే వేయడం జరిగింది. నమస్తే రైతుసోదరులు. సో ఒకసారి మీరు చూడొచ్చు మన కంటిన్యూషన్ వీడియో ఇది. సో మనమైతే ఆల్రెడీ గింజలు అలికినాము, సాళ్ళు అలికినాము. సో ఇప్పుడైతే నీళ్ళు వేస్తున్నాము. నీళ్ళు ఏ విధంగా పారుతున్నాయని చూడొచ్చు. మోటార్ అయితే నడుస్తూ ఉన్నది. సో మనమైతే నాగలితోని ఏదైతే మనం దున్నుకున్నామో సో ఆ నాగలితోనైతే మనం కాలువ చేసుకోవడం జరిగింది. ఆ కాలువ నుంచి అయితే సబ్ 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 కాలువలకు అన్నమాట. సబ్ కాలువలు ఏవైతే ఉన్నాయో మనం కట్టలు చేసుకున్నామో నాగలితోని, సో దానికైతే నీళ్ళు పారడం జరుగుతుంది. సింపుల్గా పారుతుంది చూడండి పార్కము చూడొచ్చు. ఇగో నేనైతే రెండు సార్లకి వేసినాను, ఎందుకంటే నీళ్ళు హెవీ అయిపోతున్నాయి. ఇప్పుడే మనం ఫస్ట్ టైం కాబట్టి ఒక్కసారికే నీళ్ళు ఇడిస్తే ఆ సైడ్లకు అనేటి ఆ వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి కొన్ని కొన్ని. సో అందుకనే మనం చే ఇలా వేయడం జరిగింది. సో ఆల్రెడీ ఒక కాలువ వారింది. ఈ రెండు కాలువలు కూడా దగ్గర దగ్గర వస్తున్నాయి. ఇట్లా పార్కం అయితే వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. మీరు చూడొచ్చు మంచిగా, అంటే మనకు పారేయడానికి కూడా సింపుల్గా ఉంటుంది. సో నీళ్ళు కూడా కంఫర్టబుల్గా పారుకుంటే వెళ్ళిపోతూ ఉన్నాయి. సో మనం ఈ కాలువ మీకు చెప్పా కదా, సో ఈ కాలువ నుంచి నేను దిగినా కూడా మళ్ళీ ఇదే కాలువలోకి వెళ్ళిపోతుంది అన్నమాట. సో మనం అక్కడ అడ్డకట్ట వేసుకున్నాం అనుకో, ఇప్పుడు ఈ సాళ్ళకి కనబడే నీళ్ళు ఏదైతే ఉన్నదో అక్కడ లాస్ట్లో చివరిలో మీకు చూడొచ్చు, అక్కడ చివరిలో నీళ్ళు కనబడుతున్నాయా, అక్కడ అడ్డకట్ట వేసినాం, మళ్ళీ ఈ దీంట్లోకే వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఆ విధంగా మనం ఒకవేళ ఎక్కడైనా పారంది ఉన్నది అనుకోండి, సపోజ్ కరెంటు పోయింది, కరెంటు పోయింది అనుకోండి, కరెంటు పోతే మధ్యలో కింద కరెంటు పోయింది అనుకోండి, కింద పారలేదు, అక్కడ కింద పారలేదు, సో కరెంటు పోయింది అనుకోండి, మనం ఏం చేస్తాం, ఈ సాలుకి ఇచ్చినాక ఇది అంతా పారే బదులు ఈ సాలుకు వదిలిపెట్టినాం అక్కడి నుంచి కాలువ తీసుకుంటే ఆ చివరి పారిపోతుంది అన్నమాట. అట్లా సింపుల్గా అయితే మనం ఆ ప్రణాళికతోనే అయితే ఒక కాలువలు అయితే చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనం పార్కం అయితే పారుతూ ఉన్నది. పామాయిల్ చెట్ల కాడ కూడా మీరు చూడొచ్చు కమ్మగా అయితే పారుతూ ఉన్నది. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు సూపర్గా ఉంటుంది. సో మన దాంట్లో ఆల్రెడీ మొలకలు కూడా మొలుస్తున్నాయి, మీరు చూడొచ్చు. చూడొచ్చు ఆల్రెడీ మనకు నువ్వులైతే మొలకలు రావడం జరుగుతూ ఉన్నది, మొలకలు అయితే రావడం జరుగుతూ ఉంది. సో మనం నీళ్ళతోనైతే ఇంకా హెవీగా మొత్తం మొలకలు వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, నేను మీతో చెప్పాను కదా దబ్బున కరెంటు పోతే ఎట్లా అనేది. సో మనకైతే కరెంట్ అయితే పోయింది. సో చూడొచ్చు ఇందులో అయితే ఏం నీళ్ళు లేవు. సో ఇందులో కూడా నీళ్ళు అయితే దగ్గర పడిపోయినాయి. సో కరెంటు పోయి వచ్చింది, మనకు ఇప్పుడే కరెంటు వస్తూ ఉంది చూడొచ్చు. కాలువ నుంచి అయితే నీళ్ళు ఇప్పుడే వస్తున్నాయి. సో మనం ఏం చేసినామంటే ఇప్పుడు ఈ దాంట్లోకి పోయే నీళ్ళు ఆల్రెడీ చివరికి వెళ్ళిపోయినాయి. సో మనం ఇక్కడి నుంచి వేసినాం. సో కరెంటు పోయినప్పుడు మనకు ప్లస్ పాయింట్ అయితే ఇట్నే. ఇప్పుడు ఈ పారేది ఈ ఈ పార్కం అయితే ఇది అంతా పారుకుంటే మళ్ళీ కిందికి వెళ్ళే లోపు దాదాపు మళ్ళీ ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు టైం పడుతుంది. సో ఇప్పుడు మీకు అక్కడికి పోయి నేను చూపిస్తాను అది ఏ విధంగా ఉందో అనేది చూపిస్తాను.
సో ఇట్లా అన్నమాట. ఇప్పుడు మనకు కరెంటు పోయి వచ్చింది కాబట్టి మనం ఇక్కడ అడ్డకట్ట వేసుకున్నాం. ఇక్కడ అడ్డకట్ట వేసుకుంటే మనకు పారంది అయితే అది ఉందండి, చూడొచ్చు. మనకు పారని భాగం ఎంత ఉందంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే టెన్ మినిట్స్ అయితే మనకు పారుతుంది అన్నమాట. ఒక పది నిమిషాల్లో అయితే ఇదంతా పారిపోతుంది, కొంచెమే ఉంది. దీనికి మనం ఏం చేయాలి, మళ్ళీ కరెంటు పోయింది కాబట్టి మళ్ళీ మొదటి నుంచి కాలువల నుంచి వేసుకోవాలి. చూడొచ్చు, పైన అయితే వాటర్ లేవు, ఇక్కడి నుంచి వస్తున్నాయి. సో అదంతా మళ్ళీ పారుకుంటూ రావాలి. మళ్ళీ ఏమవుతుందంటే హెవీ పదన అయిపోతుంది, గింజ మురిగే అవకాశం ఉంటుంది. అంటే ఈ నువ్వు చేను అనేది చాలా సున్నితమైన గింజ, చిన్నగా ఉంటుంది. సో అది ఎక్కువ లోతున పడితే మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. సో అందుకని మనం ఏం చేసినామంటే ఇదే ఫస్ట్, మనం ఇప్పుడు ఇత్తనం వేసినాక ఇదే ఫస్ట్ పారకం అన్నమాట. సో అందుకని మళ్ళీ మిడిల్ కాలువలు ఉన్నాయి, మనం మిడిల్ కాలువలు వేసుకుని ఎక్కడైతే పారలేదో అక్కడి నుంచి మనం మళ్ళీ పారించుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఏదైతే పారని భాగం, ఈ పారని భాగం ఏదైతే ఉన్నదో ఇది ఇది ఇక్కడి వరకు పారుతుంది. సో మనకు మళ్ళీ మొదటి నుంచి రావాల్సిన ఆ టైము మళ్ళీ ఆ వాటర్ అనేది వేస్ట్ కాకుండా సో మనం ఈ విధంగా మనకు యూజ్ అవుతుంది అన్నమాట ఈ కాలువలు అనేది. సో అందుకే నేను దాన్ని వదిలిపెట్టడం జరిగింది. లక్కీలో ఏంటంటే నేను ఇప్పుడు మీకు చెప్తూనే ఉన్నా, నాకు కరెంటు పోయింది. సో ఆ విజువల్స్ అనేది మళ్ళీ చూపెట్టిన అన్నమాట. సో ఈ విధంగా మనం ఆ పారకం పారించుకోవచ్చు. సట్టుతోని మనం ఆ నువ్వులు అయితే అలుకోవడం జరిగింది. మనకైతే ఐదు నుంచి ఆరు రోజుల మధ్యలో మనకు మొలకలు కనబడ్డాయి. సో మనం మూడు రోజుల తర్వాత అయితే వాటర్ పెట్టడం జరిగింది. అంటే ఇరవై ఐదు అంటే ఇరవై ఎనిమిదో తారీఖు రోజున మనం వాటర్ పెట్టడం జరిగింది. సో ఆ వాటర్ పెట్టిన కాడి నుంచి వెళ్ళి మనం ఇవాళ <clears throat> ఇవాళ మనకు ఆరో తారీఖు ఏడో తారీఖు అవుతూ ఉన్నది. సో మనకి ఈ పది రోజుల మధ్యలో మనకి ఏమైందంటే కంప్లీట్గా మనకు మొలకలు ఉన్నాయి లేని మొలకలన్నీ మొలిచినాయి. సో మన మన నువ్వు మొలకలు అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరు చూడొచ్చు. సో ఇక్కడి నుంచి అక్కడ దాకా వేసినాము. మనకు మధ్యలో అక్కడక్కడ తుంగ మొలకలు బాగున్నాయి. సో తుంగ ఉన్నప్పుడు మనకైతే తుంగ ఏం చేయలేదు, ఎందుకంటే తుంగ ఎంత ఉన్నా కానీ ఫీటు కిందకే ఉంటుంది, ఆ జానడు ఫీటు కిందకే ఉంటుంది కాబట్టి మనకి నువ్వు జన్న అయితే ఏం చేయలేదు. సో దాని గురించి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చూడొచ్చు, మనమైతే <clears throat> వేసిన ప్రతి నువ్వు గింజ అయితే పర్ఫెక్ట్గా మొలవడం అయితే జరిగింది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ కొంచెం చిక్కగా పడినాయి, ఓ కాడ చిక్కగా పడినాయి. సో ఈ ఈ గింజలు సరిపోతాయి మనకి, ఎందుకంటే మనం మనం అనుకున్న దానికంటే ఎక్కువ సంఖ్యలో అయితే మనకు మొలక శాతం అయితే రావడం జరిగింది. దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ మొలక శాతం రావడం జరిగింది, అంటే జర్మినేషన్ అనేది.